ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర పంచాంగం గురించి అయితే తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను వృశ్చిక రాశి వారికి వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది, ఇంకా ఆదాయం ఎలా ఉంటుంది, అలాగే ఈ సంవత్సరం మొత్తం వారు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ ఏ శాంతులు చేపియాలనేది అయితే ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక రాశి వారు అంటే విశాఖ నాలుగు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకైతే వస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వారి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ సంవత్సరం గురువు మే పద్నాలుగవ తేదీన మిథున రాశి ప్రవేశం, రాహువు మే పద్నాలుగవ తేదీన కుంభరాశి, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మీనరాశిలో సంచారం. సాధారణ స్థాయికి విరుద్ధంగా మీకు గ్రహచారం ఉన్నది. అందువలన ప్రత్యేక నియమాలలో జీవనం సాగించండి. ఏ పనిలోనూ స్థిర బుద్ధి ప్రదర్శించలేరు. అందరికీ మీ వ్యవహారముల మీద తక్కువ స్థాయి ఆలోచనలు ఉంటాయి. మీరు తరచుగా చోరులు, అన్ని ప్రభుత్వ అధికారులతో ఎవరితోనైనా చికాకు పడుతూ ఉంటారు. తరచుగా క్రూర వాక్యములు పలుకుతూ ఉంటారు. రోజువారీ కార్యముల విషయమై మీరు సరిగా స్థిరబుద్ధి ప్రదర్శింపగా పనులు ఆలస్యం చేసి ఇబ్బంది పడతారు. కుటుంబ విషయాలు పరిశీలింపగా మే నుండి కుటుంబీకులకు అందవలసిన సర్వీసులు అన్నీ ఆలస్యంగా అందుతాయి. భోజనం, స్నానం వంటి అంశాల్లో కూడా సమయపాలన లేక మీ జీవనశైలి చాలా ఇబ్బందికరంగా అవుతుంది. ఉద్యోగ విషయములు పరిశీలింపగా మీరు సరియగు దృష్టి ప్రదర్శింపగా పనులు పాడు చేసుకుంటారు. మీ సన్నిహితులు తప్పనిసరిగా మీకు అత్యవసర సమయాల్లో సహకరించరు. ప్రమోషన్, స్థానచలనములు అనుకూలంగా లేవు. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి నిరుత్సాహం పడవద్దని ప్రత్యేక సూచన. పనులు సరిగా సాగవు. వ్యాపారస్తులకు అనుకూల లాభాలు లేకపోయినా ఇబ్బందులు ఉండవు. వ్యాపార సమయంలో ఒత్తిడి ఎక్కువ. నూతన వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి వాయిదా తీసుకోమని సలహా ఇవ్వడం అవుతుంది. ఆర్థిక లావాదేవీలు సరిగా సాగవు. స్థిరాస్తి విషయాలు, ఆస్తి తగాదాలు వంటి ఉన్న వారికి కూడా ఈ సంవత్సరం ఇబ్బందులు తప్పవు. మే వరకు ఆదాయం, ఖర్చు సమంగా ఉంటాయి. మే తర్వాత డబ్బు విషయంలో ఇబ్బందులు తప్పవు. రుణ విషయంలో ప్రతిబంధకం కాకుండా చూసుకోగలరు. కొత్త రుణములు సకాలంలో అందవు. ఆరోగ్య విషయంలో వాత సంబంధ అనారోగ్యవంతులు ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే ఈ సంవత్సరం అంతా ఏదో ఒక చిన్న చిన్న సమస్యలు చెబుతూనే ఉంటారు. ముఖంలో గాంభీర్యం తగ్గుతుంది. మార్కెటింగ్ ఉద్యోగులకు శారీరక, మానసిక ఒత్తిడి ఉంటుంది.
టార్గెట్లు పూర్తి కావనే చెప్పాలి. షేర్ వ్యాపారులకు వ్యాపార లాభాలు మే వరకు ఉంటాయి. మే తర్వాత లాభాలు తక్కువగా ఉంటాయి. రైతులకు శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. ఆశించిన రీతిగా వ్యవసాయ పనుల మీద దృష్టి సాధించలేరు. విద్యార్థులకు మే నుండి విద్యా వ్యాసంగం మీద సరిగా దృష్టి ఉంచరు. ఫలితాలు మే వరకు అనుకూలము. కోర్టు వ్యవహారంలో ఉన్నవారికి వాయిదాలు శరణ్యం. కోర్టు విషయం ఫైనల్ అవ్వడం అంటే అది నిష్ఫలమే. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వారికి మోసం చేయువారు మీ పక్కన ఉంటారు. జాగ్రత్త వహించండి. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాల్లో ఉన్న వారికి, విద్యా వ్యాసంగం కోసం వెళ్ళే వారికి మే వరకు కాలం అనుకూలము. ఈ రాశికి చెందిన స్త్రీలకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఏ పనిలోనూ స్థిర బుద్ధితో వ్యవహరించలేరు. ఉద్యోగం, కుటుంబం విషయాలకు సమతూకంగా న్యాయం చేయలేరు. తరచుగా ఏదో తెలియని ఒత్తిడికి లోనవుతారు. గర్భిణీ స్త్రీల విషయంలో మే నుండి బహుజాగ్రత్తలు అవసరం. వైద్య సలహాలు, పెద్దల సంరక్షణ తప్పనిసరి. ఈ వృశ్చిక రాశి వారు మార్చిలో రాహువుకు, మే నెలలో గురువుకు శాంతి చేయించండి. దుర్గా సప్తశ్లోకి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేయడం వలన ప్రశాంతత ఏర్పడుతుంది. దేవీ భాగవతం స్వయంగా పఠించండి. విష్ణు పూజ చేయండి. ఐదు ముఖముల రుద్రాక్ష ధారణ శ్రేయస్కరం. సో చూశారు కదా ఫ్రెండ్స్, వృశ్చిక రాశి వారికి అయితే ఒక రకంగా చెప్పాలంటే ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. అలా అని చెప్పేసి మీరైతే నిరాశకు చెందవద్దు. మీరు చేయవలసిన ప్రయత్నం చేస్తూ ఇందులో చెప్పినటువంటి శాంతులు కనుక చేయించుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు అయితే కనిపిస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.